Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. పద్మశాలి కులస్తుల అభివృద్ధి కోసం కృషి చేస్తా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసుకోండి. పద్మశాలి బడా వ్యాపారస్తులకు పిలుపునిచ్చిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పద్మశాలి సంఘం నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పద్మశాలి కులస్తుల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు సోమవారం స్థానిక మార్కండేయ కాలనీ లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ 8వ కాలనీ అధ్యక్షుడు, పద్మశాలి జిల్లా సేవా సంఘం ఉపాధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పద్మశాలి సేవా సంఘం, పోపా, మహిళా సంఘం, యువజన సంఘం ముఖ్య నాయకులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారు రాయమల్లు, బూర్ల దామోదర్తో పాటు టీడీపీ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవ అధ్యక్ష కార్యదర్శులు బందారి రాజమల్లు, బూర్ల దామోదర్, పోపా వడ్డేపల్లి దినేష్, మహిళా సంఘం మాటేటి మౌనిక, యువజన సంఘం మాటేటి సతీష్, వేణు సంఘం కాంగ్రెస్ నాయకులు వెంగళ బాబు, దాసరి ఉమా, సాంబమూర్తి, కాంగ్రెస్ కార్పొరేటర్లు కొలిపాక సుజాత, మహంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, నాయకులు పాతిపల్లి ఎల్లయ్య, ప్రకాష్, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, అనుమా సత్యనారాయణ, ఆడెపు రవి, దేవనపల్లి చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
మనమందరం కూడా మరి పద్మశాలి కుల బంధువులందరూ కూడా 9 గంటల నుండి.
శోభన్పల్లి మండల అధ్యక్షుడు శ్రీకాంత్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. రమేష్ అన్న గారు కూడా స్వాగతం, సుస్వాగతం. మరి అన్నగారి సమక్షంలో.
అనంతరం.
ఆ.
జై పద్మశాలి! జై పద్మశాలి! జై మార్కండేయ!
జై జై మార్కండేయ!
వర్ధిల్లాలి. వస్త్రమూట ప్రధాన కార్యదర్శి ఆడెపు రాజమౌళి గారు. ఆడెపు రాజమౌళి గారు. కప్పుకున్న వాళ్ళందరూ కొంచెం కిందికి వెళ్ళాలి. కప్పుకున్న వాళ్ళందరూ కొంచెం కిందికి వెళ్ళాలి. అవకాశం ఇవ్వాలి మిగతా వాళ్ళకి. ఇక్కడ ముందు నిలబడండి. తౌడ రాజేశం. ఇంతకుముందు కప్పుకున్న వాళ్ళు కప్పుకోకండి దయచేసి, ఎందుకంటే సంఘం నుండి పిలుస్తున్నాం. సంఘం నుండి పిలుస్తున్నాం.
అలాగే పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినది గాను.
పార్టీ! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం!
ఖచ్చితంగా ప్రధాన భాగస్వామ్యం రాజకీయంగా కూడా ఉంటుందనే అంశాన్ని మీకు ఇవాళ గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మీ అందరికీ చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు గాను. కొందరు అన్నట్టుగా కొంతమంది నాయకులు పనిచేయకపోవచ్చు, కానీ ఇంట్లో భర్త పనిచేయకపోతే ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈసారి మా అన్నకే వేయాలని చెప్పి ఓట్లేసారు. ఇది నిజం, అవునా కదా? అందం అక్షరాల నిజం. చదువుకున్న యువకులు ఓట్లేసారు, కొడుకులు వేసారు, కోడళ్ళు వేసారు. పెద్దవాళ్ళు లీడర్లు అనుకునే వాళ్ళు ఎటు మా సుజాత అక్క చెప్పినట్టు ఎటు అధికారం ఉంటే అదిక్కే చూసారు కొంతమంది. ప్రాబ్లం లేదు, కానీ మేము ప్రేమించే వాళ్ళం, ద్వేషించే వాళ్ళం కాదు. కేవలం ప్రేమ తప్ప ఇంకొక అంశం తెలియదనే విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం, మేము ఒక అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రంలో బానిస బతుకులను మారుస్తాం. కబంధ ఎవరైతే రజాకార్లను మరిపించి దొరతనాన్ని గడిలను బద్దలు కొట్టి బయటికి రావాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్గా ఉండే తెలంగాణ వారందరికీ కూడా వారి మనోభావాలను గౌరవిస్తూ ఒక సొంత రాష్ట్రాన్ని సోనియమ్మ గారు ఇస్తే 10 సంవత్సరాలు ఇప్పటికీ నష్టపోయినా, అన్ని రకాలుగా నష్టపోయినా కూడా భరిస్తూ తెలంగాణలో అందరూ బాగుండాలని కోరుకుంటే తెలంగాణను తీసుకొచ్చి మళ్ళీ రజాకార్ల దొరల చేతిలో పెట్టి 10 సంవత్సరాలు నష్టపోయినాం. ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ రావాలని తెలంగాణ ప్రజలందరూ కోరుకొని మళ్ళీ ఈరోజు మొన్నటి వరకు పరిపాలన ఉన్న దొరలను, దొర బానిసలను భూ పాతాళానికి దొక్కి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినారు. వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నారు. ఈ 100 రోజులు సుమారు 4 నెలలకు దగ్గరగా వస్తున్న ఈ సమయంలో అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ఇలా ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు పూర్తి చేసినటువంటి ఒక గొప్ప ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీదే. కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నాడు, ఇచ్చిన మాట ఏది నెరవేర్చకపోగా పైకెళ్ళి వాడికి ఏది అవసరం ఉంటే అదే చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని డబ్బుతో రాజకీయాలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఇలా ఈ యొక్క చదువుకున్న విద్యార్థులకు వేరే మత్తుకు బానిస అయ్యేటట్టు చేస్తూ ఇలా ఏ కులాల వారికి ఆ కులాల పని చేసుకోవాలి, కులం ఇలా ఉద్యోగాలు లేవు, మీకు మిమ్మల్ని ఆదరించేవాడు లేడు, ఎవరి పని వాడు చేసుకోవాలి, మేము దొరలం, మేము చెప్పినట్టు వినాలి అనే విధంగా పనిచేసి ఒక బానిస బతుకులో చేసే ప్రయత్నం చేశారు. ఇవాళ ఒక్క పని చేయకపోగా ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తే మన రాష్ట్రం ఇవాళ ఇన్ని కఠినమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క వ్యవస్థలో ఇవాళ జీతాలు ఇవ్వడంలో కానివ్వండి, ఉద్యోగాల అంశంలో కానివ్వండి, వ్యాపారాలను ప్రోత్సహించే అంశంలో కానివ్వండి, చిరు వ్యాపారం ఆదుకోవడంలో కానివ్వండి, ఇవాళ ప్రజా సంక్షేమం ఎవరెవరికైతే రావాలో అన్ని రకాలుగా దాన్ని ముందుకు నడిపిస్తూ ఈరోజు ప్రగతి వైపు మళ్ళీ పూర్వవైభవం కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న తరుణంలో మరి మీరందరూ కూడా చేరి రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, దానిలో కూడా పెద్ద ఎత్తున మరి నన్ను ఏ రకంగా అయితే దాదాపు 1,00,000 ఓట్లేసి గెలిపించినారో దానికంటే మించి మరొక్కసారి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడమే కాకుండా భారతదేశంలో ఇలా దేశాన్ని అమ్ముతున్న బ్రిటిష్ పరిపాలకులు మన దగ్గర నుండి దోచుకపోతే ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీ ఈ రాష్ట్రంలో ప్రజలకు సంబంధించిన ఆస్తులను అమ్ముతూ ఈ దేశాన్ని చిన్న భిన్నం చేసి మరొకసారి మన అందరినీ కూడా పేదరికంలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం వచ్చిందనే విషయాన్ని చెప్తా ఉన్నా. మరి అక్కడ మోడీని, ఇక్కడ కేడీని, ఇంకా పాతాళానికి దొక్కినా కూడా, బిడ్డను తీసుకుపోయి జైల్లో పెట్టినా కూడా కొడుకు రేపు జైల్లో పోతాడు, నేను జైలు పోతా తెలిసిన కేసీఆర్ దొంగ నాటకాలతో బయటకు వస్తా ఉన్నాడు. ఇవాళ పొలాల కాడికి పోతాడు. ఈ 10 సంవత్సరాలు ఆయన ఫామ్ హౌస్లో వండుకొని ఉన్నాడు. పొలాల దగ్గర పోయిండా? మీ అందరు రైతులకు సంబంధించిన కులాలే. ఏ రైతన్నా మొత్తం తడిసిపోయి ఏడ్చి మిల్లర్లు మా 15 క్వింటాలు 10 కిలోలు కోస్తున్నారంటే కుర్ర మొత్తుకున్నా కూడా చూడడానికి ఏ ఎమ్మెల్యే రాలే, ఏ అధికారి రాలే, ఏ మంత్రి రాలే ఆ రోజు. ఇవాళ దొంగ కన్నీరు కారుస్తూ వస్తా ఉన్నాడు. మన పక్కకే కాళేశ్వరంలో బ్రిడ్జ్ కడితే 2 లక్షల కోట్లు, ఒక్కటా రెండా, 2 లక్షల కోట్లు. దాంట్లో మొత్తం ధనయజ్ఞం జరిగింది, అది సగానికి కూలిపోయింది. అది కూడా ప్రకృతికి విరుద్ధంగా. అందుకే చెప్తా ఉంటారు మన పెద్దలు, మన తండ్రి పెద్దవాళ్ళు చెప్తారు, ప్రకృతికి విరుద్ధంగా ఏదైనా చేస్తే ప్రకృతి ఊరుకోదని చెప్పి. అదే మాదిరి ఇలా జరిగింది. మేడిగడ్డ కుంగింది, సుందిలా ఒకటి, మరి ఇంకొక అన్నారం బ్యారేజ్ కుంగింది, అన్ని కుంగినాయి. అది కనుక నిండితే మన ఊర్లో ఎప్పుడు రాని ఈ ఊర్లో అసలు అత్యంత ఎత్తుగా ఉండే మన ఊర్లో ఇలా నీటి వరదలు వచ్చి ఇల్లు మునిగినాయంటే ప్రకృతికి విరుద్ధంగా పోయినందుకు అయింది. పాపం పాపం అంటారు, పాపం నిండితే నాశనం అవుతుంది అంటారు. ఆ పాపం ఫుల్ నిండింది. మీరందరూ కూడా ఆ దేవతలు ఆ రోజులు వచ్చేటోళ్ళు మన సినిమాలలో చూస్తాం, విన్నాం. ఇప్పుడు ప్రజలే దేవతలు వచ్చారు, పాతాళానికి దొక్కిరు. ఇవాళ అదే పాపం మళ్ళా మోడీ చేస్తా ఉన్నాడు. అటు మోడీని, ఈ కేడిని ఈసారి మొన్న ఒకటే లోకంలో దొక్కిరు, ఈసారి ఏడు ఏమంటారు పాతాళ లోకాలు, 7 లోకాలు ఉంటాయట. దాన్ని తొక్కితే దాని కిందికి పోవాలి, మళ్ళా రావడానికి కూడా కనబడకుండా చేసే ప్రయత్నం చేసే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నా. ఇక రామగుండం అంశం.